వేయవలెను. ఆలయ ప్రాంగణము పరిశుభ్రంగా ఉంచవలెను. కానుకలు ఉండిలో వేయండి, ఇతరులకు ఇవ్వకండి. భక్తులకు మనవి, కానుకలు ఉండిలో మాత్రమే.
నిర్మాణం కూడా చేపట్టలేదు, అది గుడితో సహా మనం మన టైంలో చేసింది. దాని తర్వాత
ఏనన్నా ముందుకు అన్న ఒకసారి సార్ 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 ఆగ అన్న అన్న ఒక నిమిషం సార్ సార్ ఇటు. Right sir.
నడిపి నడపండి.
మొబైల్ మొబైల్
అన్న అన్న ఫోన్లు పెట్టే.
కెమెరా ఎవరే? కెమెరా ఎవరే? హలో కెమెరా.
Mobile mobile mobile.
పరిశుభ్రంగా
ప్రతి రెండు సంవత్సరాలకు లక్షలాదిగా తరలి వచ్చి సమ్మక్క సారక్క ఏ విధంగా వస్తారో ఆ విధంగా లక్షలాది మంది వచ్చే జాతరలో ఈ రోజు దురాజ్పల్లిలో పాల్గొనడం, ఆ జాతరలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ ఇక్కడ ఈ జాతర తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూడా దాదాపు ముప్పై లక్షల మంది భక్తులు వస్తుంటారు.
కానుకలు ఉండిలో వేయండి, ఇతరులకు ఇవ్వకండి. ఉండిలో మాత్రమే, ఇతరులకు ఇవ్వకూడదు. దేవస్థానం స్వాగతం, సుస్వాగతం. స్వామివారికి సమర్పించినప్పుడు కానుకలు మొక్కుబడులు కుండీలో మాత్రమే వేయాలి.
ఇక్కడ ఈ స్వామివారి దగ్గర ఈ జాతరకు వచ్చి మొక్కిన ఏమైనా కోరికలు ఉంటే కోరికలు తీరుస్తారని చెప్పి ఒక నమ్మకం బాగా ప్రజలకు.
దేవాలయ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం కాదు. కావున పరిసరాలను సూచించిన ప్రదేశంలో
యాదవులే కాదు, అన్ని కుల మతాల వాళ్ళు కూడా ఎక్కువ వస్తారు. యాదవ కులం దానికి ఈ రోజు భక్తులు బోనాలు సమర్పించి లింగ ఓలింగ అని కోరికలు కోరుకుంటే అడిగిందల్లా ఇచ్చే దేవుడు లింగమంతుల స్వామి.
ప్రదేశంలో మాత్రమే కోరుతున్నాము. విజ్ఞప్తి, స్వామివారి భక్తులకు
ఈ జాతరకు ఇక్కడ మాత్రం ఏంటంటే జాతర అయిపోయిన తర్వాత వర్షం వచ్చి ఈ గుట్టను కడుగుతుందని లింగమంతుల లింగమయ్య గారి మహిమ, దాంతో పాటు ఎంతో మహిమ కలిగిన లింగమంతుల స్వామి ఆశీస్సులతో తెలంగాణ సుభి సుభిక్షంగా ఉండాలని, ముఖ్యంగా రైతులు పాడి పంటలతో సంతోషంగా ఉండాలని, ప్రజలు సంక్షేమం సంతోషాలు అందించే విధంగా మా ప్రజాపాలన సాగాలని, ఆ లింగమంతుల స్వామి ఈ రోజు మనల్ని ఆశీర్వదించాలని, అలాగే లింగమయ్యతో పాటు చౌడమ్మ తల్లిని ఎలమంచమ్మని వేడుకోవడం జరిగింది.
మీ యొక్క మొబైల్ మాత్రమే సెల్ ఫోన్లు జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము. జోబు దొంగలు ఉన్నారు, జాగ్రత్త. స్వామివారికి సమర్పించినప్పుడు కానుకలు మొక్కుబడులు కుండీలో మాత్రమే వేయాలి. స్వామివారికి సమర్పించినటువంటి కానుకలు మొక్కుబడులు కుండీలో మాత్రమే వేయాలి. దేవాలయ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోగలరు. కావున భక్తుల వద్ద ఉన్న భక్తుల్లో మాత్రమే.
అదేవిధంగా ఈ సంవత్సరం, గత సంవత్సరం కూడా మీరు చూసాను, వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా మనం కట్టిన ప్రాజెక్టుతోనే కోటి యాభై రెండు లక్షల టన్నుల ధాన్యాన్ని పండించి తెలంగాణ ధాన్య భండారంగా చేసినాము. వాళ్ళు చేసిన అప్పుతో కట్టిన కాళేశ్వరంలో ఒక చుక్క నీళ్లు వాడకుండా ఒక కోటి యాభై రెండు లక్షల ధాన్యాన్ని పండించి బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలతో ఈ అప్పుల బారిన పడ్డ తెలంగాణని ఒక దారిలో పెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులము, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, సీనియర్ నాయకులు అందరం కలిసి ఈరోజు కష్టపడుతున్నాం. తప్పకుండా ఆ లింగమంతుల స్వామి ఆశీర్వాదంతో మరొకటి ఇప్పుడే మన సర్వోత్తం, అలాగే మా టూరిజం చైర్మన్ కానీ మన వేనారెడ్డి గారు అందరూ చెప్పింది మాకు పెద్ద మనుషులు వస్తారు. ప్రతి ఒక్కరు నలభై లక్షల మందిలో ఎంతో మంది ఆరోగ్యం బాలేని వాళ్ళు, వయసు భయపడ్డ వాళ్ళు, పైకి ఎక్కాలంటే ఇబ్బందిగా ఉంది. ఎప్పటికెళ్ళో ఈ కోరిక ఉన్నది. మీరు అదృష్టం కొద్దీ ఆర్అండ్బి శాఖ కూడా మీ దగ్గరనే ఉన్నది కాబట్టి వారు మాకు ఒక ఘాట్ రోడ్ తో పాటు పైన నాలుగైదు గెస్ట్ హౌస్లు, బాత్రూమ్లు కట్టే బాత్రూమ్స్ ఇబ్బందులు లేకుండా కట్టే విధంగా చేయాలని చెప్పి మేము మెట్లెక్కే ముందు స్వామివారి దగ్గర దర్శనానికి పోయే ముందు కోరింది కాబట్టి స్వామివారు వాళ్ళు కోరిన విధంగా స్వామివారు ఇది దీన్ని రా రాబో ఐదు సంవత్సరాలు ఒకవైపు అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తూ ఇది అరవై కోట్లు కానీ డెబ్బై కోట్లు కానీ ఇప్పుడే మా ఎస్సీ గారికి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ ఎలక్షన్ కోడ్ తర్వాత పదో తారీఖు తర్వాత వాళ్ళు వచ్చి లైన్ ఎస్టిమేట్ సర్వే చేసుకొని దానికి వెంటనే ఘాట్ రోడ్ సంబంధించిన నిధులను మంజూరు చేపించి పైకి వచ్చే రెండు సంవత్సరాల లోపే, మళ్ళా జాతర రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ మధ్య మధ్యలో కూడా దర్శనానికి వస్తుంటారు. ఇక్కడ Suryapet కానీ గోదావరి కానీ ఈ దారిన పోయే విజయవాడ జాతీయ రహదారి ఎంతో మంది భక్తులు వస్తుంటారు. వాళ్ళ గెస్ట్ హౌస్ ఉండి ఫ్రెష్ అయ్యి దేవుని దర్శనం చేసుకొని పోయే విధంగా ఒక సంవత్సరం లోపే పూర్తి చేపిస్తానని ఈ జాతర సందర్భంగా అవి అరవై కోట్లు కానీ డెబ్బై కోట్లు కానీ ఈ రోజు అనౌన్స్ చేస్తున్నాను. ప్రభుత్వ పక్షాన జిల్లాకు చెందిన ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఘాట్ రోడ్ తో పాటు బాత్రూములు అన్ని వసతులు కల్పించడం, ఇంకా కూడా రాబో కాలంలో తప్పకుండా నల్గొండ జిల్లాని ఎనభై శాతం పూర్తి చేసి ఇరవై శాతం పూర్తి చేయలేదు. రావణలో తొంభై శాతం పూర్తి చేస్తే పది శాతం పూర్తి చేయలేదు. పూర్తి చేయలేదు, మళ్ళీ పూర్తి చేసుకుంటే ఇలా మారుతున్నాయి. ఈ నల్గొండ జిల్లాని అన్ని రంగాల రైతులను ముంచింది కాబట్టి ఆ పాపం తగిలి ఇక్కడ ఓడిపోయిన కొన్ని రోజులకే కేసీఆర్ మంచం మీద పడ్డాడు. బయట పోయే బీఆర్ జైల్లో ఢిల్లీలో పడ్డది. ఎవరికి శాపం తగిలినట్టు, ఎవరు ప్రజలు శాపం పెట్టినట్టు? ఒక సీటు ఎంత పొరపాటున ఇక్కడ డబ్బుతో మోసం చేసింది తప్ప పదమూడు సీట్లు రెండు పార్లమెంట్ భారతదేశంలో రికార్డు స్థాయిలో ప్రతి ఎమ్మెల్యే కూడా యాభై అరవై వేల మెజార్టీతో గెలిచినాం. అంటే ఎవరికి ఎవరు శాపం పెట్టినట్టు? ఆ శాపం తగిలింది నల్గొండ ఫ్లోరైడ్ ప్రజలు, నల్గొండ సుభాష్ లింగవంతులు స్వామి ఇవాళ కోపగించుకొని కనీసం పదేళ్ళ ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి రాలే. వచ్చే సంవత్సరం మా ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తాం. ఈ ఘాట్ రోడ్ ఇనాగ్రేషన్ కూడా ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఈ ఘాట్ రోడ్ శంకుస్థాపన మీరు వస్తారు, సోమవారం గారు వస్తారు. ఓపెనింగ్ ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొస్తాం. నల్గొండని బంగారు కొండగా చేస్తారని చెప్పినా చేసి చూపిస్తాం.
విజ్ఞప్తి.
గారు రేవంత్ రెడ్డి గారు సహకారంతో ఆ పాపం తగిలింది కాబట్టి ఆ సొరంగాన్ని, ఆ శ్రీరామ్ సాగర్ ని, మా బ్రాహ్మణ వెల్లుల్లిని, మా మహాత్మా గాంధీ యూనివర్సిటీని పట్టించుకోని అంత ఘోరంగా ప్రజలు చూడాలి.
కానుకలు ఇతరులకు ఇవ్వకూడదు. లడ్డూల ద్వారా కేటాయిస్తున్నారు.